యేసయ్య పరిశుద్ధుడా నీకే స్తోత్రం. జై హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఈ మెస్సియా మినిస్ట్రీస్ పరిచర్యను మీరు ప్రేమించి ఈ వెలంగి నగర ప్రాంతంలో ప్రభువా జరిగించిన స్తుతి ఆరాధనను బట్టి స్తోత్రములు నాయనా. ఈ మూడు దినాలు ప్రభా ఈ వారి హృదయాన్ని సరి చేసుకుని ఉన్నారో, ఎంతమంది చేసిన తీర్మానాలకు లోబడి ఒక నవనూతనమైనటువంటి జీవితాన్ని ఈ రాత్రి నుండి ప్రారంభించినట్లుగా మీ కృప అనుగ్రహించండి. పరిచర్యను కూడా మీరు విస్తరింప చేయండి. నూతన ఆత్మలను చేర్చండి అయ్యా. సంఘ ఎల్లలు సరిహద్దులు యేసు నామమున విశాలపరచండి తండ్రి. సంసరింప చేయండి అయ్యా. ఈ సంవత్సరము తండ్రి నాయన రెట్టింపు సంఘములు స్థాపించినట్లుగా నామో ఎంతమంది దైవ సేవకులు వస్తున్నారో వారందరిపైన విశేషమైన మీ ఆత్మను మీ అభిషేకమును నిలబడి ఎక్కడ నిలబడి వాక్యం అందిస్తున్నారో అనేక మంది ఆ ప్రాంతాల్లో నామమున గొప్ప కార్యాల కుటుంబాల్లో మీరు జరిగించండి తండ్రి నాయన. ప్రత్యక్ష వారందరినీ కూడా రెండింతల దీవెనలతో మీరు ఆశీర్వదించమని, ఎందుకు పనికినట్లుగా మీ సన్నిధిలో నిలిచినట్లుగా మా పట్ల మీరు చూపించిన కృపను బట్టి స్తుతిస్తూ సర్వ ఘనత పొందుకుని నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
దైవజనులు భాగ్యరాజు గారు మనల్ని దీవెని.
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి ఈ మెస్సయ్య మినిస్ట్రీస్ కొరకు రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ఒక్క నిమిషం పాటు ఆపకుండా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గంభీరంగా స్వరమెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఏ ఒక్కరు మౌనంగా ఉండరు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, మీ ఆత్మను నింపండి స్థలములో నాయన. ఏడంతా ప్రతి దుష్ట శక్తి యేసు నామమున నాయన. తండ్రి యొక్క దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం.